గడిచిన 30 సంవత్సరాలతో పోలిస్తే ఇప్పుడు మన దేశంలో సువార్త ప్రకటించేవారు ఎంతగా పెరిగిపోయారో గమనిస్తున్నారా? ఈ రోజుల్లో ప్రపంచం అంతా మన జీవం కలిగిన దేవుని వైపు చూస్తుంది. నేటి తరంలో ఆయనపై ఆధారపడుతున్న యవ్వనులు ఎంతమందో. దేవుని వైపు తిరగడం ఇది ఎంతో గొప్ప పరిణామం. ఇది ఎంత సంతోషించదగ్గ విషయం. ఇంటర్నెట్ వాడకం పెరిగిన తర్వాత, మరి ముఖ్యంగా ప్రపంచం మొత్తం ఒక పాండమిక్ గురైన తర్వాత అప్పటి నుంచి ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా అందరూ పాస్టర్లే కనబడుతున్నారు. ఎంత గొప్పగా దేవుని విషయాలు చెప్తున్నారని ఆనందించాను. ఎదుగుతున్న సంఘాన్ని, సబ్స్క్రైబర్ల కౌంటును చూసి నేను చెప్పిందల్లా దైవవాక్యే అని దేవుడిచ్చిన బలాన్ని వ్యర్థమైన కార్యక్రమాలతో, వ్యర్థమైన మాటలతో, పనికిరాని స్టేట్మెంట్లతో సంసోను వలె బలాన్ని పోగొట్టుకున్న వాళ్ళను కూడా చూశాను. వారి విషయంలో బాధపడ్డాను. మాస్ మీడియా అలాగే సోషల్ మీడియాలో నిరంతరం యాక్టివ్గా ఉండే నా వృత్తి వలన ప్రతిరోజు ప్రపంచంలో జరుగుతున్న అన్ని విషయాలను గమనించే అవకాశం నాకు దొరికింది. నిస్వార్థంగా జీవము గల దేవుని వాక్యాన్ని ప్రకటించే సేవకుల విషయంలో నేను ఎల్లప్పుడూ ఆనందిస్తూనే ఉంటాను. అయితే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో వాక్యాన్ని ప్రకటిస్తూ ప్రవక్తలాగా, పాస్టర్లాగా వేషం ఎత్తి వాళ్లకు దొంగ బాబాలు ఎలాగో మనకు దొంగ పాస్టర్లు తయారయ్యారు. నువ్వు కూడా వాడుతుంది యూట్యూబేగా అని మీరు అనొచ్చు. వాక్యాన్ని వక్రీకరించి దాన్ని స్వలాభానికి వాడుకునే దొంగలకి నాకు పోలిక లేదు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు అమాయకులను కరుడుగట్టిన దొంగల్లా దోచుకుంటున్నారు. ఆశీర్వాదాలు ఎరగా వేసి ఆత్మలు పట్టుకొని నరకానికి ఈడుస్తున్నారు. దేవుని రాజ్య సువార్తను, క్రీస్తు ద్వారా వచ్చే ఉచిత రక్షణను పక్కన పెట్టి వాక్యం చెప్పకుండా ప్రవచనాలు చెప్తాము, ఇప్పుడే మీకు అంతా మారిపోతుంది, డబ్బు కుప్ప మీ ఇంట్లో పడబోతుంది, నీ రోగం ఎగిరిపోతుంది, నీ రాళ్లు కరిగిపోతున్నాయి, నీ పిండం ఫలించబోతుంది అని చెప్తూ క్రీస్తు చేసిన అద్భుతాలను హేళన చేస్తూ స్టేజీల మీద జనాన్ని ఎగిరితంతూ కుంగ్ఫు, తైక్వాండో లాంటి ఆటలు ఆడుతున్నారు ఈ దుర్మార్గులు. దైవదూషణ చేస్తున్నారు. జనులారా మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషులు ఏది విత్తుతారో అదే పంట కోయక తప్పదు. ఇప్పుడు మీరు చేసే దానిని చూస్తూ దేవుడు ఊరుకోడు. నిత్యము అగ్నిలో కాలుతున్నప్పుడు ఇక్కడ నువ్వు ఆడిన కుంగ్ఫు నీకు గుర్తొస్తుంది, జాగ్రత్త. మన దేవుడు రోషము కలిగిన దేవుడు, సర్వోన్నతుడు. ఆయనతో ఆయన వాక్యముతో కథలు పడొద్దు, జాగ్రత్త. అయినా హెచ్చరించడానికి నువ్వెవడివి? నీకే బైబిల్ కాలేజ్ డిగ్రీ ఉంది? నీకే తర్ఫీదు ఉంది? నీకు ఏ అధికారం ఉంది? ఎవడు నీ గురువు చూపించు పిల్లబచ్చాగా. నీది ఏ సంస్థరా? నువ్వు వాడివా? నువ్వు వీడివా? నువ్వు మా గురించి మాట్లాడతావా అని భుజాలు తడుముకోకండి గుమ్మడికాయల దొంగల్లారా. అలా తడుముకుంటే ఇప్పుడు నేను పైన చెప్పిన వాళ్ళలో మీరు కూడా ఒకరు. మీకు గురువులున్నారేమో, నాకు వాక్యమై ఉన్న క్రీస్తే నా గురువు. స్వయంగా దేవుడే ఇచ్చిన విలువైన జ్ఞానమే నా బైబిల్ కాలేజ్ డిగ్రీ. ఆయనను రక్షకుడిగా అంగీకరించి బాప్తిస్మము తీసుకోవడమే నా సర్టిఫికేట్. పూర్ణ శక్తితో, పరిపూర్ణ మనస్సుతో ఆయనను తండ్రి అని పిలవగలగడమే దేవుడు తానే స్వయంగా నాకిచ్చిన అధికారం. నేను బోధకుణ్ణి కాదు హితబోధ చేయడానికి. అలాంటి ప్రయత్నం చేసేంత ధైర్యం కూడా నాకు లేదు. ఏ యోగ్యత లేనివాణ్ణి, అల్పుణ్ణి, సత్యాన్ని ఎరిగి ఆ మార్గంలో గురి కలిగి పయనిస్తున్న ఒక బాటసారిని మాత్రమే. లోకాన్ని వదిలి మన హృదయాలను వాక్యముతో నింపుకున్నప్పుడు దేవుడు తన మహత్యాన్ని చూపుతాడు. అలా దేవుడు తన మహిమను చూపి బయలుపరుస్తున్న విషయాలను, లోకంలో జరుగుతున్న విషయాలను గమనించినప్పుడు అబద్ధ బోధకుల విషయమై ఈ వచనాలు నాకు జ్ఞాపకం వచ్చాయి. ముఖ్యంగా పాత నిబంధనలోని ఒక సంఘటన గుర్తొచ్చి నన్ను ఉలిక్కిపడేలా చేసింది. అయ్యో, ఇదే కదా క్రీస్తు చెప్పింది అని అనిపించింది. మనం ఇప్పుడు జీవిస్తున్న చూస్తున్న పరిస్థితులు ఆ బైబిల్ లేఖనాలకు సరిగ్గా సరిపోయాయి. అదే అంశాన్ని మీకు చెప్పాలి, చూపించాలి అని ఆశపడుతున్నాను. పైన చెప్పిన విషయాలు కొందరికి మాత్రమే, వారికి అవి ఖచ్చితంగా కావాలి కాబట్టి మాట్లాడాల్సి వచ్చింది. కొందరు వినే స్టేజ్ కూడా దాటిపోయారనుకోండి, ఆ గుడ్డితనంలో వారికి ఏమీ అర్థం కాదు. దయచేసి వారి కొరకు మీ మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. సరే, మీకింకా బోరు కొట్టించను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం అసలు టాపిక్లోకి వచ్చాం. అనగనగా ఒక రాజు. ఇలా అనగానే ఒక చందమామ కథ అనుకోకండి. ఇది జరిగిన చరిత్ర, పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన చరిత్ర. ఆ రాజు అధికారం పోతుందనే భయంతో ఒక కుయుక్తితో జీవము కలిగిన దేవుని ప్రజలను విగ్రహారాధన వైపు తిప్పుతున్నాడు. మీరు దేవుణ్ణి ఆరాధించాలంటే యెరూషలేము వరకు ఎందుకు వెళ్ళడం? ఎందుకు మీకంత కష్టం? మిమ్మల్ని ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించింది ఇదిగో ఈ దూడలే. అప్పుడు మన పితరులు కూడా దీన్ని పూజించారు. రండి రండి అని అందరినీ విగ్రహారాధనకు ఆహ్వానించాడు. అందరూ పాపం చేయడానికి కారణమయ్యాడు. ఎత్తైన ప్రదేశాలు చూసి మందిరాలు కట్టించాడు. ఆ మందిరాలలో యాజకులు కూడా ఉండాలని లేవీయులు కాని వాళ్ళను అందులో పెట్టాడు. యెరూషలేములో జరిగే పండుగలాగా మనకు కూడా ఒక పండుగ ఉండాలని ఒక జాతరకు డేట్ పెట్టాడు. బలిపీఠాలు కట్టి ఆ దూడలకు బలులు అర్పిస్తూ వచ్చారు. ఒకరోజు జాతర జరుగుతూ ఉంది. దూడలకు ధూపం వేయడానికి రాజే బలిపీఠం ఎక్కాడు. దేవుడు ఇదంతా చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోలేదండి. ఒక దైవజనుణ్ణి యెహోవా అక్కడికి పంపించాడు. దూడలకు ధూపం వేయడానికి ఆ రాజు బలిపీఠం దగ్గర రెడీగా ఉన్నాడు. దైవజనుడు వచ్చాడు. బలిపీఠం దగ్గర జరుగుతున్నదంతా చూశాడు. ఆ దైవ సేవకుడు యెహోవా ఆజ్ఞ చేత అక్కడ ఉన్న బలిపీఠంతో ఇలా మాట్లాడాడు. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో చూస్తే అతను ఏడుస్తూ మాట్లాడాడు అని ఉంది. బలిపీఠమా, ఏ యాజకులైతే ఇక్కడ నీకు బలి అర్పిస్తున్నారో వాళ్ళందరినీ భవిష్యత్తులో దావీదు సంతానము నుండి యోషియా అనే రాజు వచ్చి వాళ్ళనే ఒక బలిగా నీ మీద అర్పించబోతున్నాడు. ఆ యాజకుల ఎముకలు నీ మీద కాల్చబోతున్నాడు. అందుకు ఇదే సూచన. బలిపీఠం చీలిపోయి బూడిదంతా ఒలికిపోతుంది. ఇదే యెహోవా ఇచ్చే సూచన అన్నాడు. అప్పుడు ఆ మాటలు విని రాజు కోపంతో, రేయ్ వాణ్ణి పట్టుకోండి అని చెయ్యి అతని వైపు చూపిస్తూ బలిపీఠం మీద నుండి ముందుకు చాపాడు. రాజు చెయ్యి వాడిపోయింది. వెనక్కి తీసుకోవడానికి కూడా శక్తి లేకుండా పోయింది. అప్పుడు దేవుడు చెప్పినట్టు ఆ బలిపీఠము బద్దలై బూడిద దాని మీద నుండి ఒలికిపోయింది.
అప్పుడు రాజు ఆ దైవజనుణ్ణి తన బాగు కోసం దేవునికి ప్రార్థించమని వేడుకున్నాడు, బ్రతిమాలుకున్నాడు. ఆ దైవజనుడు ప్రార్థించాడు. రాజు యొక్క చెయ్యి మరలా మునుపటి స్థితికి వచ్చింది. రాజు తన చెయ్యి బాగవడంతో ఆ దైవజనుణ్ణి తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. రండి, వచ్చి రెస్ట్ తీసుకోండి అన్నాడు. బహుమానాలు ఇస్తాను రండి అని అన్నాడు. అప్పుడు దైవజనుడు, నీ ఇంటిలో సగం నాకు ఇచ్చినా నేను నీతో నీ ఇంటి లోపలికి రాను. ఈ ప్రదేశంలో అన్నపానములు పుచ్చుకొనవద్దని, వచ్చిన మార్గంలోనే తిరిగి వెళ్ళొద్దని దేవుడు తనకి ఆజ్ఞాపించాడని ఆ దైవజనుడు చెప్పాడు. ఆ మాటలు చెప్పి ఆ దైవజనుడు వేరే మార్గం గుండా ప్రయాణమయ్యాడు. ఈ సందర్భం అంతా ఎక్కడ జరిగిందో ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి. ఇది మొదటి రాజుల గ్రంథం 12, 13 అధ్యాయాల్లో దేవుడు రాయించిన చరిత్ర. ఉత్తర రాజ్యంలో ఉన్న యూదా గోత్రం వారు యెరోబామును వారి రాజుగా ఎంచుకున్నప్పుడు జరిగిన సంఘటన. ఇప్పుడు ఆ దైవజనుడు బేతేలు నుండి వేరే మార్గంలో తిరుగు ప్రయాణం అయ్యాడు. ఈ విషయాలన్నీ బేతేలు ప్రాంతంలో ఉన్న ఒక సీనియర్ ప్రవక్త కుమారులు చూశారు. ఇంటికి వెళ్లి వారి తండ్రికి ఇదంతా తెలియజేశారు. ఇతను చాలా ముసలివాడైన ప్రవక్త అని బైబిల్ చెప్తుంది. అప్పుడు ఆ ప్రవక్త ఆ దైవజనుడు ఎటువైపు నుండి తిరుగు ప్రయాణం అయ్యాడు అని కుమారులను అడిగాడు. ఎటువైపు నుండి వెళ్ళాడో వాళ్ళు చెప్పారు. నాకు గాడిదను తీసుకురండి అన్నాడు. తెచ్చారు. గాడిద మీద ఎక్కాడు. ఆ దైవజనుణ్ణి కనుగొనాలని బయలుదేరాడు. ఈ ముసలి ప్రవక్త వెళ్లే సమయానికి ఆ దైవజనుడు ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అతని దగ్గరికి వెళ్ళి, యూదాదేశం నుండి వచ్చిన దైవ సేవకుడు నువ్వేనా అని అడిగాడు. ఆ, నేనే అన్నాడు ఆ దైవజనుడు. రండి, మా ఇంటికి వెళ్ళి కాస్త భోజనం చేసి వెళ్ళండి అన్నాడు ఆ ముసలి ప్రవక్త. అప్పుడు ఆ దైవజనుడు యెరోబాముతో అన్న మాటే అన్నాడు. అయ్యో, నేను అలా రాకూడదండి. బేతేలు ప్రాంతంలో ఏమీ తినకూడదు, తాకూడదు అని దేవుడు నాకు ఆజ్ఞాపించాడు అని అన్నాడు. రావడం కుదరదన్నాడు. అప్పుడు ఆ సీనియర్ ప్రవక్త, మీరు భలేవారే, నేను కూడా మీలాంటి ప్రవక్తనే సార్, పైగా నీకంటే సీనియర్ని అన్నాడు. అసలు ఇంతకీ నన్ను మీ దగ్గరకు పంపింది ఎవరనుకుంటున్నారు? దేవుడు దూతకి సెలవిస్తే ఆ దూత వచ్చి నాకు చెప్పాడు, మనోడు నీరు తిండి లేకుండా పోతున్నాడు, పోయి నీ ఇంటికి తీసుకుని వచ్చి అతనికి అన్నం పెట్టు అని దేవుని దూత నాకు చెప్పాడు. భలే వాళ్లే సార్ మీరు, రండి సార్, పర్లేదు రండి, మనమంతా ఒకటే సార్, వాళ్ళంటే పాపాత్ములు, వాళ్ళ దగ్గర భోజనం చేయలేదు, నా ఇంట్లో ఏమైంది మీకు, రండి సార్ అని అబద్ధం ఆడి ఆ దైవ సేవకుణ్ణి ఇంటికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టాడు. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఆ ముసలి ప్రవక్తకు దేవుడు ఏమీ చెప్పలేదు, దేవుని దూత కూడా ఏం చెప్పలేదు, అబద్ధం ఆడాడు. దేవుడు నీతో మాట్లాడమన్నాడు, తీసుకొచ్చి అన్నం పెట్టమన్నాడు అని అబద్ధం ఆడాడు. ఆ దైవజనుడు సీనియర్ ప్రవక్త ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్న సమయంలో దేవుని వాక్కు అతనికి ప్రత్యక్షమయ్యి, నా మాట దాటి నేను ఆ ప్రాంతంలో తినవద్దు తాగొద్దు అని ఆజ్ఞాపించిన మాటను మీరావు గనక నీ శవం మీ పూర్వీకుల సమాధుల్లోకి రాదు అని అతనికి చెప్పు అని ఆ దైవజనుణ్ణి అబద్ధమాడి వెనక్కి తీసుకొచ్చిన ముసలి ప్రవక్తతో దేవుడు మాట్లాడాడు. ఆ తరువాత అక్కడ భోంచేసిన దైవజనుడు గాడిద మీద తిరుగు ప్రయాణం అయ్యాడు. ప్రయాణమై వెళ్తుండగా ఒక సింహం హఠాత్తుగా వచ్చి అతన్ని చంపేసింది.
గాడిదను మాత్రం ఏమీ చేయలేదు. ఆ సీనియర్ ప్రవక్త జరిగిందంతా ఆ మార్గంలో వెళ్తున్న ప్రజల ద్వారా తెలుసుకున్నాడు. అక్కడికొచ్చి చూశాడు. ఆ శవం దగ్గర గాడిద, సింహం రెండూ ఉన్నాయి. సింహం ఆ దేహాన్ని ఏమీ చేయటం లేదు. సీనియర్ ప్రవక్త జూనియర్ ప్రవక్త దేహాన్ని తీసుకుని వెళ్లి వారి ఊరిలో పాతిపెట్టాడు. దేవుడు చెప్పినట్టే ఆ దైవజనుడు వచ్చిన ప్రదేశానికి అతని దేహం తిరిగి వెళ్ళలేదు. ఇక్కడ ఒక విషయం గమనించారా? జూనియర్ ప్రవక్త దేవుని చిత్తమే చేయాలి అని అనుకున్నాడు. కానీ ఆ సీనియర్ ప్రవక్త నన్ను దేవుడు పంపాడయ్యా, ఏం కాదు మా ఇంటికి రా అనే అబద్ధాన్ని వినగానే అది నిజం అనుకొని అతని ఇంటికి భోజనానికి వెళ్ళి దేవుని ఆజ్ఞను మీరి మరణించాడు. ప్రియ క్రైస్తవ సమాజమా, గమనిస్తున్నారా? దేవుని పేరుతో వచ్చి దేవుడు చెప్పనిది చెప్పి, ఇది నీతో దేవుడు చెప్పమని నాకు చెప్పాడు అని చెప్పేవాళ్ళు కొంతమంది మన మధ్యలో లేరంటారా? పాపము చేస్తే దేవుడు మనకు విముఖుడవుతాడు. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 2వ వచనము. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనక ఆయన ఆలకింపకున్నాడు. దేవుడే డైరెక్ట్గా నువ్వు వెళ్ళి ఆ రాజు దగ్గర మాట్లాడు అని ఆ దైవజనుడితో సెలవిచ్చినప్పుడు అతను ఏ పాపము తప్పు చేయకుండా, తినమంటే తినకుండా, తాగమంటే తాగకుండా దేవుని మార్గంలోనే వెళ్తూ, ఎప్పుడైతే నేను సేవకుడినే రండి మనమంతా ఒకటే అని చెప్పిన మాటలు దేవుని మాటల కంటే ఎక్కువగా నమ్మాడో, నమ్మి వెనకకు తిరిగాడో అప్పుడే అతనికి మరణం సంభవించింది. ఆ దైవజనుడితో దేవుడు నా మాట మీరకు అన్నాడు. కానీ అతడు అదే చేశాడు. ఒక అబద్ధాన్ని నిజం అని నమ్మాడు. ముఖ్యంగా సీనియర్ దైవజనుడు చూపించిన ప్రేమ అనే ముసుగు అతన్ని దేవుని మాట మీరేలా చేసింది. దేవుడు చెప్పని మాటని చెప్పి, ఒక అబద్ధాన్ని దేవుని మాటగా చెప్పి, ఒక మృగం వచ్చి అతన్ని చంపేలా చేశాడు ఆ సీనియర్ ప్రవక్త. ఒక అబద్ధ బోధ మనిషిని చీల్చివేసింది. ఈ అంత్యదినాల్లో దేవుడు మనకు పాత నిబంధనలో జరిగిన విషయం గుర్తు చేస్తున్నాడు, జాగ్రత్త పడమని. ఇదే విషయాన్ని మనకి బైబిల్ కూడా చెప్తుందనే విషయాన్ని గమనించారా? ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనం. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విని ప్రతి వానికి నేను సాక్ష్యమిచ్చున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. బైబిల్ గ్రంథంలో ఉన్న దేవుని మాటకు, ఆయనిచ్చిన బోధకు, దేవుని వాక్యానికి, అపోస్తలులు ప్రకటించిన సువార్తకు ఏదైనా కలిపితే ఏమవుతుందో చూసారా? దేవుడు తెగుళ్లకు అప్పగిస్తాడు. ఆ తెగుళ్లలో ఉండబోయేది ఏంటో తెలుసా? మృగం మరియు దాని 666 గుర్తు. ఆ మృగం లోకాన్ని హింసిస్తుంది. ఈ అంత్యదినాల్లో దేవుడు ప్రతి మనిషికి బైబిల్ ఇచ్చాడు. బైబిల్లో ఉన్నది దేవుని మాట. ఆ మాటే దేవుడు. ఆ దేవుడు చెప్పని, వాక్యంలో లేని బోధలు చేస్తుంటే నిజం అని నమ్ముతున్నారు. బైబిల్లో లేని ఆచారాలు ప్రకటిస్తుంటే నిజం అని నమ్మి ఆచరిస్తున్నారు. దేవుడు చెప్పని అబద్ధపు పండుగలను సత్యం అనుకుంటున్నారు. దేవుడు బైబిల్ ద్వారా చెప్పని ఎన్నో లోకానుసారమైన కార్యాలు మనకి ప్రకటింపబడుతున్నాయి. ఈ అంత్యదినాలలో అవన్నీ ప్రకటించేది ఎవరో కాదు, బైబిల్ పట్టుకున్న వాళ్లే.
దుర్మార్గులు వీళ్ళు. ఈ దొంగలలో ఆ యెరోబాము లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీరెందుకు వాక్యం చదవటం? అంతా మేమే చెప్తాం, అంత కష్టం మీకెందుకు, మేమే స్క్రీన్ మీద వేస్తాం, మీరు బైబిల్ తెరవాల్సిన అవసరమే లేదు, మీరు బైబిల్ తీసి చదివితే టైం సరిపోదు, నెక్స్ట్ ఇంకో సర్వీస్ ఉంది, జనం పెరిగిపోతున్నారు, చూస్తున్నారుగా ఎంతమంది ఉన్నారు బయట గేటు దగ్గర, సమయం సరిపోవట్లా అని అంటారు. యెరోబాముకి అధికారం పోతుందేమో అన్న భయంతో అధికారం పిచ్చి పట్టి విగ్రహాలు చేశాడు. ప్రజలు పాపం చేయడానికి పురుకొల్పాడు. కొందరు దుర్మార్గులు డబ్బు పిచ్చితో డబ్బుతోనే కళ్లకు గంతలు కట్టుకున్నారు. సోసోగాళ్లు, సేవకులు కాదు వీళ్ళు, దుర్మార్గులు, దైవ దూషకులు, అద్భుతాలని చెప్పి కానుకలేరుకునే కుంఫుగాళ్లు. నోరు జారుతున్నానని అనుకోకండి, అవును అలాగే అంట. చిన్నవాడినేమో కానీ మీ దుర్మార్గం కళ్ళారా చూసిన వాడిని. ఎంతోమంది అమాయకుల జీవితాలను సేవ పేరుతో సేవకులు మీరు అని వారికి అబద్ధం చెప్పి దేవుని శక్తి అనుభవించలేని వారుగా, శక్తి లేని వారుగా చేసింది నువ్వు కాదా? ఓరి దుర్మార్గుడా, అబద్ధ ప్రవక్త, నీకే చెప్తున్నా విను, నిన్నే. దేవుని ప్రేమ నీ దృష్టిలో వెర్రిగా అనిపించింది కదా? దొంగల్లారా, వ్యభిచారుల్లారా, అబద్ధ బోధకుల్లారా, సున్నం కొట్టిన సమాధుల్లారా, ప్రభువు త్వరగా రానయ్యున్నాడు. ఈలోపే బుద్ధి తెచ్చుకోండి. ఇంకా బ్రతికే ఉన్నారు కదా. ఆ క్షణమొస్తే మూర్ఖుడా, నువ్వు ఎవడో నాకు తెలియదు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పోండి అని దేవుడు అనేది నిన్నే. అబద్ధాలు ఆడుతుంది ఎవరో కాదు, బైబిల్ పట్టుకున్న కొంతమంది దొంగలే. సాతానుగాడికి కూడా బైబిల్ తెలుసు, గమనించండి. వీళ్ళు వాడి సంతానమే. వాడు అబద్ధానికి జనకుడు, వాడి బ్రతికే అది. యూదయా నుండి వచ్చిన ఆ దైవజనుడి పరిస్థితి చూశారా? ఈ అంత్యకాలంలో మృగం దగ్గరకు తీసుకువెళ్లేది అబద్ధాలను నిజం అని ప్రకటించే ఆ తప్పుడు బోధకులే. నన్ను దేవుడు పంపాడని వస్తాడు, నేను ఇందులో బాగా సీనియర్నంటాడు, నా వాక్చాతుర్యం బహు గొప్పదంటాడు, ఎన్ని పుస్తకాలు రాశానో అంటాడు, అసలు నా కథే వేరంటాడు, నా జ్ఞానం ఎవడికుందంటాడు, నా పుస్తకాలు చదివి అమెరికా నుండి ఫోన్లు వస్తున్నాయంటాడు, గొప్పలు చెప్పుకుంటాడు, డంబాలు కొడతాడు, ఎన్ని ప్రసంగాలు ఇచ్చానో అని తనను తానే మెచ్చుకుంటాడు. ఇంకొకడు ఆ వ్యభిచారిగాడిని ఈయనే నేటి ప్రవక్త అని అంటాడు. ఈ ఘరానా దొంగలందరూ కలిసి విశ్వాసాన్ని, విశ్వాసుల్ని మోసపుచ్చుతారు. అలా చేయండి, ఇలా చేయండి అని వారికి నచ్చిన ప్రసంగాలు చేస్తారు. జాగ్రత్త దేవుని పిల్లలారా, ఈ చివరి రోజుల్లో మనం మెలకువ కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ఆ విషయమే చెప్పారు. అబద్ధ బోధకులు వేరే పేరుతో రారు, ఆయన పేరుతోనే వస్తారు. బేతేలులో ఉన్న ఆ సీనియర్ ప్రవక్త నన్ను దేవుడు పంపాడు అని వచ్చినట్టు దేవుని పేరుతోనే వస్తారు. అబద్ధాలన్నీ దేవుని మాటగా చెప్తారు. అవన్నీ నిజమని నమ్మి మనం ఆ దైవజనుడి వెంట వెళితే చివరికి మనల్ని కూడా 666 అనే మృగం వచ్చి చీల్చివేస్తుంది. ఆఖరిగా ఇంకొకటి, ఎవరైనా దేవుని వాక్యంలో లేనివి చేస్తే మృగానికి తెగుళ్ళకి మాత్రమే అప్పగింపబడతారు. కానీ ఎవరైనా సరే బైబిల్లోనివి చేయనక్కర్లేదని వాటిని చేయకుండా తీసివేసినా చూడండి 19వ వచనం, ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షంలోనూ పరిశుద్ధ పట్టణములోనూ వానికి పాలు లేకుండా చేయును. చూశారా, పరలోక రాజ్యమే వారికుండదు అని దేవుని వాక్యం చెప్తుంది. ఎగరేసి తంతు ఊదుతూ చిమ్ముతూ స్టంట్లు కొడుతున్న స్టంట్ మాస్టర్లకు అవే స్టంట్లు పడతాయి. దేవుడు చేయని వాటిని అద్భుతాలను చూపించి పబ్బం గడుపుకుంటున్నావు కదా, రేపు నువ్వు ఆయన దగ్గర నుండి త్రోసివేయబడినప్పుడు అంటావుగా, అయ్యా నీ పేరుతో ఎగిరి తన్నాను, బుస్సన్నాను, తుస్సన్నాను, అన్య భాషలని చెప్పి చేతబడి మంత్రాలు చదివాను, అదే అద్భుతం అని చెప్పి వాళ్ళని నమ్మించాను అని అంటావుగా. అప్పుడు ఆయన తిరిగి నీతో ఏమంటాడో నీకు బాగా తెలుసుగా. క్రైస్తవ సమాజమా, ఈ దొంగల నుండి జాగ్రత్త పడి మెలకువగా ఉండండి. కొంచెం గట్టిగానే మాట్లాడానేమో అనిపిస్తుంది. తెలియక నా మాటల్లో ఏమైనా తప్పులు దొరికితే ప్రేమతో నన్ను క్షమించమని కోరుకుంటున్నాను. ఈ గజ దొంగల విషయంలో కాదు, వాక్యం విషయంలో. ఈ వీడియో చూసిన వాళ్ళలో నేను చెప్పిన విషయాలు, నా ఆవేశం ఎవరినైనా నొప్పించుకుంటే మీరు కామెంట్లు పెడతారని నాకు తెలుసు. ఏ ఒక్క తప్పు మాట మాట్లాడినా మీరెవరో మీ పాస్టర్ గారు ఎవరో నాకు తెలిసిపోతుంది. మీ పాస్టర్ గారు వాళ్ళలో ఒకళ్ళు కాకపోతే సత్యం వైపు నిలబడినందుకు దేవుని వాక్యాన్ని, ఆయన నామాన్ని ఘనపరచండి. చివరిగా ఒక్క మాట, నిన్ను దేవునికి దూరం చేసే బోధను ఖచ్చితంగా గమనించండి. Jesus coming soon, so be prepared.